జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన జమ్మికుంట పరిధిలో ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ జమ్మికుంట నందు వైద్య రంగంలో అత్యంత అనుభవం కలిగిన వైద్య నిపుణులు డాక్టర్ జడల శ్రీవిద్య ప్రముఖ గైనకాలజిస్ట్ గారిచే స్త్రీలకు అన్ని రకాల వైద్య సేవలు అందించబడును. డాక్టర్ శ్రీవిద్య గారు గత 23 సంవత్సరాలుగా గైనకాలజీ సేవలు అందిస్తూ ఇప్పుడు మన జమ్మికుంటలో ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందుబాటులో ఉండెదరు. మగవారిలో మరియు ఆడవారిలో సంతాన లోపం, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉన్నవారు normal delivery, caesarean delivery, periods problem, PCOD మరియు గర్భసంచి సమస్యలతో పాటు మరియు ఇతర ఏ సమస్యలకైనా సంప్రదించండి. Aditya multi speciality hospital, Jammikunta. మా హాస్పిటల్ నందు హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నవారికి మరియు NPDCL ఉద్యోగులకు క్యాష్లెస్ వైద్య సౌకర్యం కలదు మరియు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగులకు రీఎంబర్స్మెంట్ సౌకర్యం కలదు. మరిన్ని వివరాలకు మరియు కన్సల్టేషన్ కోసం ఈ రోజు సంప్రదించండి. Aditya multi speciality hospital, Jammikunta.
కరీంనగర్ జిల్లా కలెక్టరేట్లో వరి ధాన్యం కొనుగోలు, ఇందిరమ్మ ఇండ్లు, భూభారతి, వానాకాలం పంట సన్నద్ధతపై మంత్రులు పొన్నం ప్రభాకర్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ తాలు తేమ పేరిట కోతలు లేకుండా సజావుగా ధాన్యం కొనుగోలు చేయాలని సూచించారు. కలికోట సూరమ్మ, రొండ్లవాగు, గౌరవెల్లి PP3 canal పూర్తి చేయడంపై దృష్టి పెట్టనున్నట్టు వెల్లడించారు. 119 నియోజకవర్గాల్లో పారదర్శకంగా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక జరుగుతుందన్నారు. కరీంనగర్ జిల్లాలో గత ప్రభుత్వం పంపిణీ చేసిన ఇండ్లు 136 మాత్రమే. భూభారతి ద్వారా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్లిన ప్రభుత్వ భూమిని కలెక్టర్లు స్వాధీనం చేసుకోవాలి. ఆ భూమిని ప్రభుత్వ అవసరాలకు ఉపయోగించాలని కోరారు. ప్రభుత్వ పథకాలను అధికారులు పారదర్శకంగా ముందుకు తీసుకెళ్లాలి. శాతవాహన యూనివర్సిటీకి ఇంజనీరింగ్ లా కాలేజీ మంజూరు చేస్తామని స్పష్టం చేశారు.
Telangana is number 1 paddy producing state in the country. ఆలోచన చేయండి. మరి ఇది ఏ సందర్భంగా? కాళేశ్వరం మూసేసిన సందర్భంగా 3 బ్యారేజ్లో మేము నీళ్లు నిలపలేని పరిస్థితుల్లో భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఖరీఫ్ పంటలో హైయెస్ట్ ప్యాడీ ప్రొడ్యూసింగ్, అదేవిధంగా రబీలో హైయెస్ట్ ప్యాడీ ప్రొడ్యూసింగ్. ఈ సంవత్సరంలో ఒక అగ్రికల్చర్ ఇయర్లో highest ever paddy production in any state in the country, including combined Andhra Pradesh, is Telangana state. ఈసారి సుమారు 285 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండింది. ఆ స్థాయి ధాన్యం పండినా ఈ రాష్ట్రంలో ప్రతి గింజ ప్రతి రైతు నుంచి మారుమూల ప్రాంతంలో కొండమని చెప్పి ఎంత ఖర్చైనా సరే అని చెప్పి ఈ ప్రభుత్వం ముందుకు పోతున్న విషయం కూడా ఈ రాష్ట్రంలో రైతులు మీరు అందరూ కూడా గమనించాలని చెప్పి నేను మనం చేస్తున్నాను.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సీనియర్ ఇరిగేషన్ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఇరిగేషన్ పరమైన అంశాలు కావచ్చు, ఇతరత్ర ఏ అంశం ఉన్నా దయచేసి మా అందరి దృష్టికి తీసుకురండి. ఈ జిల్లాను ముందు నుంచి కూడా కొంత అభివృద్ధి దిశలో తీసుకుపోవాలి. గత 10 ఏళ్ల కొద్దిగా ఇబ్బంది అయింది కావచ్చు. ఇవాళ మేము మళ్ళీ అనేక రకాల కార్యక్రమాలు తీసుకొని పోతా ఉన్నాం. ఆ కార్యక్రమాలు తీసుకుపోయే సందర్భం లోపల మీ అధికారులందరూ కూడా కొంత పారదర్శకంగా పాజిటివ్గా ఏదైనా ప్రపోజల్స్ ఉంటే కూడా మరి జిల్లా కలెక్టర్ల ద్వారా కానీ మీరు కానీ నేరుగా అభివృద్ధికి సంబంధించిన అంశాలను మరి స్థానిక ప్రజాప్రతినిధుల ద్వారా మన నోటీసు తీసుకొస్తే తప్పకుండా గవర్నమెంట్లో మరి గౌరవ ముఖ్యమంత్రితో కానీ సంబంధిత శాఖ మంత్రితో కానీ మాట్లాడి పరిష్కారం చేసుకుని జిల్లా అభివృద్ధికి సంబంధించి త్వరలోనే శ్రీధర్ బాబు గారు నేను కూడా మరొకసారి ఈ జిల్లాకు సంబంధించినటువంటి అందరినీ కూడా పిలుచుకొని అభివృద్ధికి సంబంధించి ఎక్కడెక్కడ పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయో నేను నలుగురు జిల్లా కలెక్టర్ సార్, ఇంకోటి జిల్లా ఉమ్మడి జిల్లా అనే వరకు 7 జిల్లాలు వస్తాయి. ఇక్కడ మీరు నలుగురినే పిలుస్తారు. ఎప్పుడు భూపాలపల్లి పోతుంది ఒక కొన, హనుమకొండ ఒక కొన పోతా ఉంది, సిద్దిపేట ఒక కొన పోతుంది. ఆ ముగ్గురు కలెక్టర్ వస్తే ఇప్పుడు పూర్తి జిల్లా ఇది. 4 జిల్లాల వచ్చేవారు 3 తోకలు పక్కన వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు ఇంత పెద్ద రివ్యూ చేస్తే నాది 2 మండలాలు, నా 5 మండలాలు రివ్యూ లేదు ఇలా. సో పరిస్థితుల సరే నేను నా ఏదో కింద మీద వాడి చూసుకుంటాం కానీ మీ మంత్రి అంత పెద్ద కాళేశ్వరం జరిగింది, కాళేశ్వరం చర్చ చేయాలంటే కాళేశ్వరం కలెక్టర్ ఇక్కడ ఉండడు. సంబంధించి తప్పకుండా ఒక అభివృద్ధి చేయాలి. ఇక్కడ నుంచి రాజకీయాల్లో విద్యార్థి రాజకీయాల నుంచి వచ్చిన అందరి ఆశీర్వచనంతో వివిధ బాధ్యతలు ఆనాడు తెలంగాణకు సంబంధించి పార్లమెంటు సభ్యుడిగా, అంతకుముందు మార్క్ఫెడ్ చైర్మన్గా, ఇవాళ రాష్ట్ర మంత్రిగా జిల్లాకు సంబంధించినటువంటి ఎప్పుడు కూడా ఢిల్లీకి రాదైనా తల్లి కొడుకు అన్నట్టుగా ఈ జిల్లాకు సంబంధించి అభివృద్ధి చేయాలనే ఆలోచనతో కార్యక్రమం తీసుకుపోతా ఉన్నాం. ఈరోజు 10 ఏళ్ళుగా వైస్ ఛాన్సలర్ నియమించినటువంటి శాతవాహన యూనివర్సిటీకి LLB LLM course తీసుకొచ్చినాం. అదే శాతవాహన యూనివర్సిటీ నుంచి ఇలా హుస్నాబాద్ ఇంజనీరింగ్ కాలేజ్, ఆనాడు మంత్రిలా ఒక జేఎన్టీ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, కొండగట్టులో ఒకటి వచ్చింది, దాని తర్వాత సిరిసిల్ల ముగ్గురు మంత్రులు ముగ్గురు తీసుకుపోయినారు. ఇవాళ హుస్నాబాద్కి వచ్చింది, అది కూడా వెనుకబడ్డటువంటి ప్రాంతం. సో లా కాలేజీ కూడా ఎల్ఎల్బి ఎల్ఎల్ఎం కాలేజ్ తీసుకొచ్చినాం, పార్లమెంట్ సభ్యులు ఫుడ్ సైన్స్ కోర్సు తీసుకొచ్చినాం. స్టూడెంట్ లీడర్గా ఎడ్యుకేషన్ సంబంధించి డెవలప్మెంట్ చేయాలనే కాన్సెప్ట్ ఉంది కాబట్టి కేంద్రీయ విద్యాలయం కూడా కరీంనగర్లో తీసుకొచ్చినాం, ఆనాడు సిరిసిల్లలో కూడా కేంద్రీయ విద్యాలయం తీసుకొచ్చినాం, మోడల్ స్కూల్ తెచ్చినాం. ఇవాళ కూడా ఎడ్యుకేషన్ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, లేదా ఎనీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా ఇండస్ట్రీ మంత్రి ఇక్కడే ఉన్నారు, కరీంనగర్ సంబంధించి ఇండస్ట్రీ పరంగా కూడా ఆలోచన చేయాలి. ఇవాళ ఈ ప్రాంతం అంతా మనకు రామగుండం ప్రాంతంలో బ్యాలెన్సింగ్ అంతా కూడా అక్కడ బొగ్గు వనరులు కాబట్టి ఇండస్ట్రీ అంతా అక్కడ వెళ్ళిపోయింది. మిగతా ప్రాంతంలో మనకు రైస్ ప్రొడక్టివిటీ ఉంది, మేజ్ ఉంది, కాటన్ ఉంది, ఇతరత్ర నల్ల భూములు ఉన్నాయి. కాబట్టి ఇండస్ట్రీ పరమైనటువంటి ఇష్యూస్ సంబంధించి
భారతికి సంబంధించి ఎక్కడైతే లావాదేవీలు మరి వ్యతిరేకంగా, పట్టాదారికి వ్యతిరేకంగా భయం పెట్టి భయాందోళన చేసి తీసుకున్నారో వెనువెంటనే దానిపైన చర్య తీసుకునే కార్యాచరణ తీసుకోండి. పంచనామా చేద్దాం, ఎవరి భూమి వారికి ఇచ్చే కార్యక్రమం కార్యాచరణ తీసుకునే ఈ భూభారతి చట్టం 2వ తారీఖు నుంచి అమలు చేసే ఈ భూభారతి చట్టంలో ఎవరికి కూడా అన్యాయం జరగకూడదనే ఒక ప్రధానమైన అంశంతో సులువుగా ఈరోజు భూమికి సంబంధించిన లావాదేవీలు జరగాలని, ఎవరికి అన్యాయం జరగకూడదని ఈరోజు ఏ విధంగానైతే ప్రతి వ్యక్తికి ఆధార్ కార్డు ఇవ్వటం జరుగుతుందో, ప్రతి కమతానికి భూధార్ అనే మరి గుర్తింపు ఇవ్వటం జరుగుతుంది. ఆ భూధారు కార్డు ద్వారా ఈరోజు దాన్ని గుర్తింపిస్తే ఆ భూమికి సంబంధించిన సర్వే నెంబరు, యాజమాన్యానికి సంబంధించిన వివరాలు, దానిపైన జరిగిన లావాదేవీలు, దానికి సంబంధించి బౌండరీస్ కూడా పూర్తి స్థాయిలో ఈ భూధార్ అనే ఒక గొప్ప ప్రయత్నం ఈరోజు మనం ఈ భూభారతి చట్టం ద్వారా తీసుకొస్తా ఉన్నాం. దాని క్రమంలోనే ముందుకు నడుస్తూ ఉన్నాం. ఈరోజు భూభారతికి సంబంధించి 2వ తారీఖు నుంచి మొదలుపెట్టే ఈ గొప్ప కార్యక్రమం కార్యాచరణ మరి రెవెన్యూ యంత్రాంగాన్ని కూడా కోరుతా ఉన్నాం. ఆనాడు రెవెన్యూ యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో అస్తవ్యస్తం చేసి రెవెన్యూలో పనిచేస్తున్న వారు ప్రతి ఒక్కరు కూడా తప్పు చేస్తున్నట్టు చిత్రీకరించిన గత ప్రభుత్వం ఆలోచన పక్కన పెట్టి రెవెన్యూ యంత్రాంగానికి సంబంధించి కింది నుంచి పై స్థాయి వరకు కూడా వారిపైన నమ్మకం పెట్టుకొని ముందుకు నడిచే ప్రయత్నంలో ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా రెవెన్యూ మంత్రి గారు ఈ భూభారతి చట్టానితో పాటు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తారు. ఈరోజు ఇండ్లకు సంబంధించి కూడా నేను కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా, మేమిచ్చినా, పొన్నం ప్రభాకర్ గారు లిస్ట్ ఇచ్చినా, లేకుంటే మా గౌరవ శాసనసభ్యులు ఎవరైనా లిస్ట్ ఇచ్చినా ఒకటే స్పష్టం, ఈ ప్రభుత్వ లక్ష్యం అసలు పేదవాడికి అర్హత గల ఉన్న వారికే మనం ఇవ్వాలని మా గౌరవ శాసనసభ్యులు కూడా వేదిక నుంచి చెప్తా ఉన్నారు. మేము చెప్తా ఉన్నాం, ఎవరికి సంబంధించి ఏదో కొత్త ప్రయత్నంలో వారికి ఇస్తే ఉంటుందని కాకుండా, ఎందుకంటే జిల్లా కలెక్టర్ గారే బాధ్యత ఈరోజు. సో ఆ బాధ్యత భాగంలో అర్హులైన వారికే ఇల్లు ఇవ్వాలి. ఆ అర్హత గల వాళ్ళని ఎంపిక చేసే ప్రక్రియలో ఎక్కడ కూడా పొరపాటు రాకుండా ఉండే కార్యాచరణ తీసుకోవాలని జిల్లా కలెక్టర్స్కి నేను మనవి చేస్తూ, మరొకసారి నేను మా పాత్రికేయ మిత్రులకు కానీ మంచి పనులను మంచిగా చూపెట్టే కార్యక్రమం చేయండి. ఇంతకుముందే పెద్దలు చెప్పారు, ఒకటి కాదు, రెండు కాదు, గత సంవత్సరంన్నర నుంచి మేము ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒక పరంగా ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతూ, ఇంకో పరంగా ఇచ్చిన హామీలతో పాటు మరి అవసరాలను బట్టి కొత్తగా కార్యాచరణ తీసుకునే కొన్ని ప్రధానమైన నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాం. వారు అన్నిటిని కూడా మీరు గుర్తించి ప్రజల వద్దకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని నేను మీ అందరినీ కూడా కోరుతూ, చాలా కష్టపడి పనిచేస్తూ ఉన్న మా ప్రభుత్వ ఉద్యోగులు, మాపై నమ్మకంతో పనిచేస్తూ ఉన్న మీరు, మీకు కావాల్సిన కొన్ని అంశాల విషయంలో ఒక పరంగా మేము చేసే ప్రయత్న భాగంలో మీరందరూ కూడా మాకు అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు, మీ సమస్యలను కూడా పరిష్కారం చేసే దిశలో మరి ఒక సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఆ సమస్యలను విని పరిష్కారం చేసే మార్గంలో వీలైనంత వరకు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తాం. ఆ క్రమంలోనే ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటామని మనవి చేస్తూ.